నాన్న.
అది కూడా ఎక్కాలా?
అది కూడా ఎక్కాలి నాన్న, ఎక్కు. ఎక్కగలుగుతావా? ధైర్యంగా చెప్పాలి నాకు. ధైర్యంగా ఎక్కుతావా, ఎక్కలేవా?
ఎక్కుతా.
ధైర్యంగా జాగ్రత్తగా ఎక్కుతావా? భయం లేదా? Very good.
నాన్న, ఇది ఇది నొప్పి వస్తుంది మొన్న.
ఓ. మళ్ళీ నొప్పిలేస్తున్నాయా? సరే, జాగ్రత్తగా ఎక్కి జాగ్రత్తగా జారు.
నాన్న, ఇది చూడు.
ఆ, ఆ,
నాన్న, కింద చూడు.
జారు. చూస్తా, జారు.
ఇంకా.
అంతే, జారు, ఏం కాదు, జారు.
ఇంకా.
పర్వాలేదు, జారు, ఏం కాదు, జారు.
ఉంది.
Very good. అంతేనా?
నాన్న, కాలు దూరం పెట్టాలా?
దగ్గరగా పెట్టాలి నాన్న. Wow, super. అంతేనా? అలాగ జారుతారా? డ్రెస్ అంతా ఖరాబ్ అవుదా? సరే అయితే.